ఒక అబ్బాయి ఒక గ్రామంలో నేను వెళ్తా ఉంటా. వాళ్ళ కుటుంబం అంతా విగ్రహారాధకులు, వాళ్ళ కుటుంబం అంతా విగ్రహారాధకులు. వాళ్ళ పితరులు పితరులు కానించి విగ్రహారకులేనంట. శాపం అనుభవిస్తా ఉన్నారు, సమాధానం శాంతి ఉండదు. ఒక గ్రామం వెళ్తాను బట్టి నేను, ఆ యవనస్తుడు నా దగ్గరికి వస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. అక్కడికి వెళ్ళినప్పుడు వస్తూ ఉంటాడు, బాగా తాగి, వివాహం అవలా బాగా తాగి వస్తాడు. అమ్మయ్య యవనస్తుడు కాదు ఇలా తాగేవి ఏంటంటే, నేను కావాలనే తాగుతున్నానండి అన్నాడు. ఎందుకు తాగుతున్నావు, ఎవరి మీద కోపం నీకు ఏంటంటే, మా మా ఇంట్లో వాళ్ళ మీద కోపం ఉంది నాకు. ఎవరి మీద కోపం అంట? ఇంట్లో వాళ్ళ మీదే కోపం నాకు. కోపం వస్తే తాగేస్తే నీ శరీరం పాడైపోతుంది ఎందుకు బాబు అని నేను అంటా ఉంటాను వెళ్ళినప్పుడల్లా. నేను యేసు ప్రభు నమ్ముతానంటే ఒప్పుకోరండి, మందిరానికి వెళ్తానంటే ఒప్పుకోరండి వాళ్ళు, సెల్లను బైబిల్ ఉంటే ఒప్పుకోరండి, సెల్లను దేవుని పాటలంటే ఒప్పుకోరండి, టీవీలో దేవుని వాక్యం ఉంటే ఒప్పుకోరండి. మరి ఏం చేయమంటారు ఇప్పుడు? అందుకే తాగుతున్నాను నేను. నేను డ్యూటీ కూడా చేస్తాను అనేసాను, నాకు ఇంట్రెస్ట్ అయిపోయింది, నా మనసు మారింది. మరి మనసు మారిందని తాగుతున్నావు అయితే నన్ను మందిరానికి వెళ్ళొద్దు అంటున్నారు. దేవుడు ఊసెత్తావా ఇంట్లోకి రానిమ్మంటున్నారు. ఏమంటారు, ఏమని చేయమంటారు చెప్పండి మీరు? మాట్లాడలేకపోయాను. ఆ ఊరు వెళ్ళినప్పుడు ఆ అబ్బాయి నా దగ్గరికి వస్తామంటాడు. ఎవరొస్తాడు అంటే తల్లిదండ్రులకి ఏ రీతిగా వేధిస్తారు చూడండి. అమ్మా నేను మీకు ఒకరికి ఎగిరి ఎగిరిష్టం, ఒకరికి ఏ ఇష్టం? పులుసు ఇష్టం అంతే కదా. మరి ఆ అబ్బాయికి ఏమి ఇష్టం? వాళ్ళకి విగ్రహారాధన ఇష్టము. ఈ అబ్బాయికి ఏం ఏం తెరబడ్డది? హృదయము తెరబడ్డది. ఇప్పుడు ఎవరు కావాలన్నాడు? యేసు ప్రభు కావాలన్నాడు. వాళ్ళ తల్లిదండ్రులు ఏం చెప్తారంట, మీరు బాగా వినండి, ఎక్కడున్నా కానీ బాగా వినండి. వాళ్ళ తల్లిదండ్రులు అంటారంట, ప్రపంచమంతా గుళ్ళు దగ్గరికి వెళ్ళి విగ్రహాల గుడి దగ్గరికి వెళ్ళి తిరిగి దండం పెట్టుకురా, యేసు ప్రభు గుడి దగ్గరికి వెళ్ళావా, పాస్టర్లతో మాట్లాడేవా, చర్చి పక్కకి వెళ్ళేవా, ఇంట్లోకి రానేమో.